అందరికీ నమస్కారం అండి. మరికొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాము. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group. ఇప్పుడు మనం ఉన్న ఏరియా వచ్చేసి సత్రంపాడు ఎంఆర్సి కాలనీ అండి. ఏబిసిడి అపార్ట్మెంట్ దగ్గర శ్రీ మధు ఆర్కేడ్ అనే అపార్ట్మెంట్ దగ్గరలో మనకి ఒక ప్రాపర్టీ అమ్మకానికి వచ్చింది. ఒకసారి కనుక మీరు పైనుంచి పైన కింద ఒకసారి ఈ విధంగా చూసుకున్నట్టయితే హౌస్ ఈ విధంగా ఉండటం జరిగింది. ఒకసారి మీరు ఆ ఇంటి లోపలికి కనుక వచ్చినట్టయితే మనకి చాలా పెద్ద చాలా పెద్దగా గేట్లు ఇవ్వడం జరిగింది. సర్వ కింద వచ్చేసి కూడా మొత్తం పార్కింగ్ అనేసి వదిలేశారండి. ఇక్కడ ఈజీగా రెండు కార్లు పెట్టుకునే ప్లేస్ అంతా మనకి ఉంది. సో కింద అంతా భాగం వదిలేశారు. ఆ సైడ్కి మెట్లు ఇవ్వడం జరిగింది. మనకి ఈ హౌస్ వచ్చేసేసి సౌత్ ఫేసింగ్లో మనకి ఈ ఇల్లు ఉందండి. రోడ్డు అనేది సౌత్ ఫేసింగ్ అనమాట. ఇంటి లోపలికి మాత్రం మనం వెస్ట్ ఫేసింగ్లోకి లోపలికి వెళ్తాము. ఇక్కడ చూసుకున్నట్టయితే మెట్లు పక్కన మనకి ఇక్కడ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది, వెస్ట్రన్ టైప్ ఆఫ్ బాత్రూము. అదేవిధంగా పైప్ కనెక్షన్ పంపు మనకి పంచాయతీ వాటర్ కనెక్షన్ ఉందండి. డైరెక్ట్గా twenty four hours water supply ఉందండి. తర్వాత మనం మెట్లు పైకి వెళ్ళి చూస్తే కనుక చక్కగా బయట కూర్చోవడానికి బాల్కనీ టైప్లో చక్కగా మనకి ఇక్కడ స్పేస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇంటి లోపల చూసుకుంటే ఎంట్రన్స్ హాల్ అనేది వస్తుందండి. ఈ హాల్ నుంచి బయటికి వెళ్ళడానికి కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్లో మనకి ఒక తలుపు ఇచ్చారు. తర్వాత అదేవిధంగా నార్త్ కూడా మనకి నార్త్ ఎంట్రన్స్. సో ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్టయితే టీవీ యూనిట్ ఇక్కడ పెట్టుకోవచ్చు అండి. టీవీ యూనిట్ ఇక్కడ పెట్టుకోవచ్చు. చుట్టూరు కూడా మీరు ఏదైనా ఫ్రేమ్స్, ఫోటో ఫ్రేమ్స్ కానీ ఏదైనా వస్తువులు కానీ ఏదైనా పెట్టుకోవాలనుకుంటే చాలా బాగుందండి ఇక్కడ. తర్వాత సీలింగ్ ఇచ్చారు, చక్కగా లైటింగ్ సిస్టమ్ ఉంది. చక్కగా వాల్ కూడా చక్కగా మంచి పెయింట్స్తో, మంచి కలర్ఫుల్ పెయింట్స్తో చక్కగా వేయించడం జరిగింది. అదేవిధంగా పార్ట్ చూసుకుంటే కనుక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా వాల్ కూడా చక్కగా మనకి ఉంది. ఇక్కడ కాట్ వేసు కాట్ వేసుకోవచ్చు, బెడ్ కాట్ వేసుకోవచ్చు అనమాట. సో అదేవిధంగా చూస్తే bathroom, western type of bathroom ఇవ్వడం జరిగింది. ఓకేనండి. అదేవిధంగా చూసుకున్నట్టయితే అల్మార్ కూడా ఎంట్రన్స్. ఇది పోర్షన్ టైపు హౌస్ అండి. పైన వచ్చేసి అదేవిధంగా సీలింగ్ కూడా మంచి కలర్ఫుల్ లవ్ సింబల్స్తో మరి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే మనకి కిటికీలు వచ్చేసి సేఫ్టీకి గ్రిల్స్ ఇవ్వడం జరిగింది, గ్లాస్ ఇవ్వడం జరిగింది, స్లైడ్ డోర్స్ ఈ విధంగా ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా మస్కిటో మెస్ ఇవ్వడం జరిగిందండి. చక్కగా చాలా బాగుంది. తర్వాత ఇక్కడ కర్టెన్ వేసుకోవచ్చు అనమాట, నీట్గా ఉంటుంది. ఓకేనండి. కాలింగ్ బెల్ ఉంది చక్కగా. చూసుకున్నట్టయితే కిచెన్ అండి, కిచెన్. సో చిన్నపాటి కుటుంబానికి చింతలేని విధంగా చ- అదేవిధంగా చూసుకుంటే బయటకు వచ్చిన తర్వాత ఇది బాల్కనీ వచ్చి సౌత్ ఫేస్లో మనకి ఉండడం జరిగింది. బయట ఇక్కడ వాష్ ఏరియా లాగా చక్క మళ్ళీ ఇక్కడ కూడా మనకి ఇండియన్ స్టైల్లో బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఈస్ట్కి, సౌత్కి అండ్ నార్త్కి నడిచే విధంగా మనకి ఈ హౌస్ ఉండడం జరిగింది. ఆ, అదేవిధంగా చూసుకున్నట్టయితే మనకి ఫ్యూచర్ ఫ్యూచర్ పర్పస్ మనకి గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరిగిందండి. డైరెక్ట్గా మనకి ఏదైతే ఫ్యూచర్లో డైరెక్ట్గా మనకి ఒక కరెంట్ ఏదైతే ఉందో లేదా వాటర్ సప్లై ఏదైతే ఉందో అదేవిధంగా గ్యాస్ కనెక్షన్ కూడా డైరెక్ట్గా అడ్వాన్స్డ్గా చక్కగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసుకున్న కిచెన్లో కూడా చక్కగా ఇక్కడ ఫ్రిడ్జ్ అలవర్చుకోవడానికి స్పెసిఫిక్గా ఫ్రిడ్జ్ కోసం ఇక్కడ ఒక స్పేస్ ఇవ్వడం జరిగిందండి. ఓకే, అదేవిధంగా అలమారి కానీ చక్కగా ఇచ్చారు. అన్నీ పెట్టుకోవడానికి, పైన స్టోరేజ్ పెట్టుకోవడానికి చాలా స్పేస్ ఉందండి. ఎన్ని సామానమైనా అన్నీ పెట్టుకోవచ్చు అక్కడ. అదేవిధంగా ఈ హౌస్ వచ్చేసేసి యాభై నాలుగు గజాల్లో కట్టడం జరిగిందండి. పోర్షన్ టైప్ హౌస్ అండి, జీ ప్లస్ వన్ హౌస్. కింద వచ్చేసేసి మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా పార్కింగ్ ఇచ్చారండి. రెండు కార్లు ఈజీగా పెట్టుకో.